Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు సింహం పక్షి కథ. ఒక అడవిలో ఒక శక్తివంతమైన సింహం ఉండేది. అది రోజు జంతువుల్ని వేటాడి తన ఆహారం పొందేది. అదే అడవిలో ఒక చిన్న పక్షి కూడా ఉండేది. అది ప్రతిరోజు చెట్ల మధ్య ఎగురుతూ తన పనులు చేసుకుంటూ తృప్తిగా జీవించేది. ఒకరోజు సింహం నిద్రలేచి చాలా ఆకలితో ఉంది. కానీ దాని ముందుకు ఏ జంతువు రాలేదు. అదే సమయంలో ఆ పక్షి చెట్టుపై కూర్చుని మధురంగా పాడుతోంది. సింహం ఆ పాట వినగానే చిరాకు పడ్డది. సింహం పక్షిని చూసి, నీ పాటలు వినడం నాకు నచ్చడం లేదు, నా ముందు నుండి వెళ్ళిపో అని అరిచింది. పక్షి చిరునవ్వుతో అన్నది, సింహమా, నీకు చాలా శక్తి ఉంది, కానీ నీకు శాంతి లేదు. నీకంటే చిన్న జంతువుల మీద కోపం ఎందుకు? సింహం కోపంగా, నువ్వు నా శక్తిని చూస్తావా? నీ మాటలు నన్ను నిరసిస్తే నీతో పాటు నీ పాటలు కూడా అంతమవుతాయి అని బెదిరించింది. అప్పుడు పక్షి దెబ్బతినకుండా తెలివిగా అన్నది, సింహమా, నువ్వు శక్తివంతుడు, కానీ నిజమైన శక్తి శాంతిని ఉంచడంలో ఉంది. నువ్వు బలం వాడి వేటాడవచ్చు, కానీ సహనంతో ప్రబలం అవుతావు. సింహం ఆ మాటలు వినగానే ఆలోచనలో పడింది. నిజమే, నన్ను గౌరవించడానికి వేటాడటం కంటే మంచిగా ప్రవర్తించడం మేలుగా ఉంటుంది అని భావించి పక్షిని వదిలింది. ఈ కథలో ఉన్న నీతి ఏమిటంటే, సహనం మరియు శాంతి నిజమైన బలానికి గుర్తు. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? ఇప్పుడు మనం వేరొక కథ చూద్దాం. ఈ కథ పేరు కోతి మరియు పక్షుల కథ. ఒక అడవిలో పక్షులు చెట్లపై తమ గూడులు కట్టుకొని ప్రశాంతంగా జీవిస్తున్నాయి. శీతాకాలం దగ్గర పడటంతో పక్షులు తమ గూడులను మరింత బలంగా కట్టుకొని తమకున్న ఆహారాన్ని సేకరించుకుంటూ ఉండేవి. ఒకరోజు ఆ చెట్ల దగ్గర ఒక కోతి వచ్చింది. అది చాలా గడ్డకట్టే చలిలో కుదురుగా ఉండలేక చెట్లు చాటున కూర్చుని వణుకుతూ ఉంది. పక్షులు గమనించి దానికి ఒక మంచి సలహా ఇచ్చాయి. పక్షులు అన్నాయి, కోతిమిత్రమా, నీకు కూడా మాకు ఉన్నట్లే బుద్ధి ఉంది. నువ్వు కూడా నీకు ఒక గూడు కట్టుకోవచ్చు కదా.
ఇలా చలిలో బాధపడకుండా నీ జీవితాన్ని సంతోషంగా గడపవచ్చు. కానీ కోతి ఆ సలహాను ఆమోదించలేదు. దానికి ఆ మాటలు చిరాకు తెప్పించాయి. కోపంతో కోతి చెట్లుపై ఎక్కి పక్షుల గూట్లను పాడు చేసింది. పక్షులు దిగ్భ్రాంతిగా చూసే సమయానికి అన్ని గూడ్లు పాడైపోయాయి. అప్పుడు పక్షులు బాధపడి అన్నాయి, మనం ఎవరైనా చక్కని సలహా ఇవ్వాలనుకుంటే వారి స్వభావాన్ని గుర్తించి సరైన సమయాన్ని చూసి చెప్పాలి. లేకపోతే మంచి మాటలు కూడా వృధా అవుతాయి. ఈ కథలో ఉన్న నీతి ఏమిటంటే, సలహా ఇచ్చే ముందు ఆ వ్యక్తి స్వభావాన్ని, సమయాన్ని గుర్తించాలి. అంతేకాదు, మంచి మాటలను ప్రతివారు స్వీకరించకపోవచ్చు. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ రెండు కథలు? మీకు నా కథలు కనుక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.